ఇప్పుడు సూపర్ 6 అనేది మీరు చెప్తున్న లెక్క ప్రకారం చూస్తుంటే అన్ని కోట్ల రూపాయలు అంటే లక్షల వేల కోట్లు అంటే అది అసాధ్యమనే చెప్పాలి కదా నిజంగా. రేపు
ఇప్పుడు telangana లో ఏం జరుగుతుంది మనం చూస్తున్నాం కదా.
అదే
ఆ ఫ్రీ బస్సు వరకు ఎక్కించడం వరకు బస్సులే కాబట్టి ఎక్కిచ్చేశారు, తీర్చామన్నారు. కానీ దాంట్లోనే నెలకి 2500 చొప్పున ప్రతి మహిళకి ఇస్తామని రాశారు. అట్లాగే ఎన్ని 3 గ్యాస్ సిలిండర్లు 6 గ్యాస్ సిలిండర్లు, నాకు కొంచెం గుర్తు తక్కువ, ఇస్తామని ఇచ్చారు కదా. ఇంకా ఇంతవరకు ఇవ్వలేకపోయారు, ఇస్తామని అంటున్నారు. మరి ఎంతమందికి ఇస్తారు? రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకే ఇస్తారా, లేని వాళ్ళకి ఇస్తారా, అందరికీ ఇస్తారా, ఇవ్వరా? ఇట్లాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి కదా. మరి ఎలక్షన్ అప్పుడు మేనిఫెస్టోలో మాత్రం, ఎన్నికల ప్రచారంలో మాత్రం అందరికీ అసలు అడిగినాడికి అడగనాడికి అందరికీ ఇచ్చేస్తున్నట్టుగా ప్రచారం చేశారు. దళిత బంధు 12 లక్షలు ఇస్తామన్నారు కదా, అసలు ఆ ఊసి తీసుకొచ్చారా? రైతు బంధు, రైతు భరోసా ఇప్పుడు మార్చారనుకోండి, 15,000 ఇస్తా అన్నారు, ఇవ్వగలిగారా? డిసెంబర్ 9 కల్లా ఇస్తా అన్నారు, ఇచ్చారా? సో ఆరోగ్యశ్రీ మామూలుగా 10 లక్షలని అనౌన్స్ చేస్తే నడిచిపోద్ది కాబట్టి అదొకటి అనౌన్స్ చేశారు. అంటే దాని అర్థం telangana లో అయినా కర్ణాటకలో అయినా ఆచరణ సాధ్యంగాని హామీలు ఇవ్వడం ద్వారా అధికారంలోకి రాగలిగారు. యాక్చువల్గా జనం ఈ వీళ్ళ హామీలు నమ్మి వేశారని నేనైతే అనుకోను. కేవలం కేసీఆర్ ప్రభుత్వం మీద ఉన్న కొంత వ్యతిరేకత, ఆ రూరల్ ఏరియాలో ఉన్న వాతావరణం, అదే మళ్ళీ hyderabad సిటీ చుట్టుపక్కలంతా టీఆర్ఎస్ వేవ్, బీఆర్ఎస్ వేవ్, అక్కడేమో కాంగ్రెస్ వేవ్ వచ్చింది.
గత ప్రభుత్వంలో వ్యతిరేకత కొంత
అక్కడ ఒక 5-10 సీట్లు ఎక్కువ వచ్చేసరికి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. అదే 10 సీట్లు ఆయన తెచ్చుకుంటే మళ్ళీ హంగు వచ్చి ఉండేది, హంగు దాదాపు హంగు పరిస్థితే కదా. సో ఇట్లా ఈ వచ్చిన తర్వాత అక్కడ మీరు ఒకే ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఏమైంది అక్కడ ప్రతి వాలంటీర్ని పెట్టి ప్రతి వృద్ధుడింటికి వృద్ధురాలింటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు, లేదా స్కీములు ఇస్తున్నారు, సర్టిఫికెట్లు ఇస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన సర్టిఫికెట్లన్నీ ఇంటికాడ తీసుకెళ్ళి ఇస్తుంటే అసలు ప్రభుత్వం అంటే ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉండాలి అనే పరిస్థితి తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. వేరే telangana లో ఏమైంది, వాలంటీర్ వ్యవస్థ ఇట్లాంటివి లేవు కదా. ఆయన ఏదో ప్రజాపాలన కింద ఈ గ్యారంటీలు అమలు చేస్తామంటే ఏమన్నారు, ఎంత ఏది క్యూ కట్టారు, అప్లికేషన్ పెట్టుకోండి అంటే లక్షల మంది రోడ్డు మీద నిలబడాల్సి వచ్చింది. మరి ఏది మంచి పాలన అంటారు? ప్రజలకు కష్టం లేనిది మంచి పాలన అవుద్దా? లక్షల మంది గంటల తరబడి క్యూలో నిలబడింది మంచి పాలన అవుతుందా? కాబట్టి అట్లాగే telangana లో హామీలు అమలు చేయడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంత కష్టపడుతున్నారో, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే హామీలు కూడా అంతకంటే ఘోరమైనవి తప్ప ఇంకోటి కాదు. కాబట్టి అవి ఆచరణ సాధ్యం కాదు, జనం నమ్మొద్దని మాత్రం నేను చెప్పగలను.
అంటే జనం నమ్ముతారని అనుకుంటున్నారు మీరు?
అంటే కొంతమంది అమాయకులు నమ్మొచ్చు కదా. కొంతమంది ఇప్పుడు పూర్తిగా ఆయన గురించి రాజకీయంగా తెలిసిన వాళ్ళు ఎవరు నమ్మరు, కానీ అమాయకంగా ఈ రాజకీయాల సంగతి తెలియని అమాయకులు ఉంటారు కదా, కొంతమంది వృద్ధులు ఎవరో, వాళ్ళు ఈ ఉపన్యాసాలు నేను అది ఇస్తా ఇది ఇస్తా అంటే ఆశపడవచ్చు కొంత, ఏమో ఇస్తాడేమో ఈసారి, కిందసారి మోసం చేస్తే చేశాడు అని కూడా అనుకునే వాళ్ళు ఉంటారు కదా. అయితే మాబోటి వాళ్ళని చెప్పేది చెప్పాల్సింది ఏంటంటే, ఇవి నిజానికి జగన్ గారు కూడా ఇవన్నీ ఇస్తాడని నేను అనుకోలే, టు బీ ఫ్రాంక్, సాధ్యం అవుద్దని కూడా నేను అనుకోలే. బట్ ఆయన ఎట్లన్నా కష్టపడి తీసుకొచ్చి ఆయన అమలు చేశాడు. సో అమలు చేసిన వాటిలో చాలా వరకు మంచి ఫలితాలు వచ్చినాయి. ఈవెన్ చేయూత వీటిని కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్కి అటాచ్ చేశారు. కాకపోతే వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు, కానీ వైసీపీ వాళ్ళు అటాచ్ చేయడం వల్ల 3-4 లక్షల మంది షాపులు పెట్టుకొని చిన్న చిన్న వృత్తులు చేసుకొని వాటన్నిటికీ ఉపయోగపడింది. సో అట్లా ఒక కాంక్రీట్గా ఆయన వెళ్ళాడు. కానీ చంద్రబాబు గారు వచ్చేసరికి అట్లా ఉండదు. ఏదో ఇంకోటి నమ్మకం, ఇంకో విశేషం ఏంటంటే చంద్రబాబు గారిని సపోర్ట్ చేసేవాళ్ళు ఏమంటున్నారు తెలుసా, ఏదో ఇప్పుడు చెప్పాలబ్బా జనాన్ని నమ్మించడానికి, తర్వాత ఇచ్చేదా సచ్చేదా అని వాళ్ళు ఓపెన్గా చెబుతుంటారు.
అంటే వాళ్ళకు కూడా నమ్మకం లేదు.
అంటే నమ్మకం కాదు, చెయ్యమని చెప్పటమే ఇండైరెక్ట్గా.
అదే
మామూలుగా డిబేట్లో అదే ఓపెన్ పబ్లిక్ మీటింగ్లో చెప్పరు కదా, ఏమయ్యా ఇది ఎట్లా సాధ్యం అవుతాయా అంటే అవ్వండి.
ఓన్లీ ఎన్నికల వరకే,
కొందరు అభిమానులు ఉంటారు. నేను కొందరు అభిమానులతో కూడా రైట్ జగన్ గారు అంటే మీకు ఇష్టం లేదు, కులమో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో కారణం పెట్టుకుని చేశారు. దాంట్లో ఒక ప్రధానమైన రీజన్ ఏంటండి పంచడం అని అంటారు. ఓకే, పంచడం బటన్ నొక్కడం మీకు ఇష్టం లేదు, మరి దీనికంటే ఐదు రెట్లు 3 నుంచి 5 రెట్లు పెంచుతారంటున్నాడు కదా. ఒక స్కీమ్లో 3 రెట్లు కావచ్చు. ఇప్పుడు అమ్మఒడి ఉందనుకోండి, ఈయన ఒక్క పిల్లాడికే ఇస్తానంటే ఆయన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అంటున్నారు. అంటే 5 ఉంటే 5 రెట్లు ఎక్కువ ఇచ్చినట్టే కదా. సో అట్లా 3 నుంచి 5 రెట్లు ఎక్కువ ఇస్తానంటున్నాడు కదా, 5 రెట్లు ఎక్కువ బటన్ నొక్కుతాను అంటున్నాడు కదా, అంటే అది తప్పేనండి అంటారు. మరి ఎందుకు అంటే, ఎందుకు మరి తెలుగుదేశానికి నువ్వు ఎందుకు మద్దతు ఇస్తున్నావు అంటే స్ట్రాంగ్ ఫీలింగ్ ఉన్నవాళ్ళు అంటే చంద్రబాబు ఎట్టగో చేయడు కదండి అంటే మోసం చేస్తాడని చెబుతున్నారు.
మరి ఎన్నికల వరకే.
అంటే పేదవాడిని మోసం చేసినా పర్వాలేదని నమ్ముకునేవాళ్ళు ఇప్పుడు చంద్రబాబుకు మద్దతుదారులుగా ఉన్నారు.
అదే
అంటే అందుకే ధనికులు వర్సెస్ పేదలు, పెత్తందారులు వర్సెస్ పేదలు అనేటువంటి పోరాటం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉందని నా అభిప్రాయం.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు చంద్రబాబు చేసే వాగ్దానాలు కేవలం ఎన్నికల వరకే అనమాట.
అందులో మీరు చెప్పండి, నేను అసలు చంద్రబాబు గారిని ఎవరినైనా ఇంటర్వ్యూ ఇప్పించమనండి, నాకు ఇప్పించమనండి చంద్రబాబు గారి ఇంటర్వ్యూ నేను అడుగుతాను, ఏ యాంగిల్లో అడుగుతాను, సమాధానం చెప్పమనండి.
అదే కదా,
చెప్తే నన్ను కన్విన్స్ చేస్తే నేను ఖచ్చితంగా చంద్రబాబు గారు చేస్తారని ప్రచారం చేస్తాను.
చంద్రబాబుగా ఓటేస్తారంటారు.
నేను ఓటేయడానికి అక్కడ ఇంకా అట్లా కాదు కదా, అట్లా నేను ఓటేస్తానా లేదా అనేది వేరే విషయం.
అదే మామూలుగా అంటాను, ఓటంటే మాట. అదే అదే
కానీ నేను చంద్రబాబు గారి తరఫున ఎస్ నేను చేయగలుగుతాడని నేను చెప్తా కదా, కన్విన్స్ చేయమనండి.
అదే
ఆయన కాదు కాదు ఒక 10 మందిని కూర్చోబెట్టుకోమనండి. 10 మంది నాన్ ఏది ఈ ఆయన భజన చేసే ఈనాడు ఆంధ్రజ్యోతి కాదు, మామూలుగా ఏ ఢిల్లీ నుంచో ఎక్కడి నుంచన్నా తెచ్చిపెట్టుకుని ఒక 10 మందిని వాళ్ళు అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పమనండి.
అదే
అయ్యా రైట్, నువ్వు ఇది అన్నావు, How much
ఇప్పుడు చంద్రబాబు ఇంటర్వ్యూ ఇస్తే మీరు ప్రశ్నలు సంధించడానికి సిద్ధంగా ఉన్నారా?
అంటే యాజ్ టీజ్గా అయితే నేను సాక్షి కన్సల్టింగ్ ఎడిటర్గా ఉన్నాను కాబట్టి మరి అది సాధ్యమవుతుందో లేదో తెలియదు కానీ బట్ ఆయన ఇస్తారని కూడా నేను అనుకోను. ఇచ్చే అవకాశం కూడా లేదు. ఇస్తే అప్పుడు ఆలోచిద్దాం, నాకేం అభ్యంతరం ఏముంటుంది, నేను సాక్షిలో పర్మనెంట్ ఎంప్లాయీ నేను కాదు, బట్ స్టిల్ ఆయన ఇస్తారని ఎవరు
అది. అవును. అంటే ఆయన చంద్రబాబుకు నేరుగా ప్రశ్నలు సంధించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు.
అంతే. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి మీ ద్వారా అడుగుతున్నాను, అటు సమాధానం చెప్పమనండి. రైట్, నాకు ఇంటర్వ్యూ అక్కర్లేదు చెప్పమనండి. అయ్యా ఈ 6 గ్యారంటీలు కాకుండా మీరు ఇచ్చినటువంటి అనేక హామీలు ఉన్నాయి. ఎందుకు 2014లో ఇచ్చిన ఇది తీసుకోండి. కొందరు సోషల్ మీడియాలో పెడతా ఉంటారు, ప్రతి అయ్యా నువ్వు నిరుద్యోగ భృతి మీద ఏం రాశాడో చూడండి. డిఎస్సి అని ఇప్పుడు జగన్ గారి గవర్నమెంట్ని విమర్శిస్తుంటారు కదా, అక్కడేం రాశారో చూడండి, ఒకసారైనా పెట్టాడో లేదో చూడండి. ఉద్యోగస్తులు ఇప్పుడు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానంటున్నాడు, మీరు నమ్ముతారా? మీరు చెప్పండి, మీరు నమ్ముతారా? 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానంటే ఆయన నమ్ముతారా?
అంటే ప్రాక్టికల్గా ఎంతవరకు అవకాశం ఉంది?
అంటే పచ్చి అబద్ధం కదా ఆయన చెప్తాంది అనేది నా పాయింట్. అంటే అబద్ధాల సమాజాన్ని సృష్టించాలంటే చంద్రబాబు గారిని నమ్మాలి. లేదు వాస్తవిక దృక్పథంతో పేద ప్రజల పట్ల అంకితభావంతో పనిచేసే ప్రపంచం కావాలంటే జగన్ గారిని సమర్థించాలి. సో అది మీ ఇష్టం. అబద్ధాల ప్రపంచం ఎప్పుడు చూడటానికి రుచిగా ఉంటుంది, చూడటానికి అబ్బో చాలా గొప్పగా అనిపిస్తుంది. భ్రమ భ్రాంతుల్లో ఇప్పుడు అమరావతిలో గ్రాఫిక్స్ చూపించారు కదా, మనమే ఆశ్చర్యపోయాం.
అదే. అదే.
ఇడ్లీ పాత్ర షేప్లో ఒకటి, ఇంకేదో రూపంలో ఒకటి, అసెంబ్లీ బిల్డింగ్ అది పోయింది, అసలు అయిపోయిందన్న చందంగా ఈనాడు ఆంధ్రజ్యోతి ప్రచారం చేశాయా లేదా? తీరా చూస్తే ఏమైంది, చివరికి తాత్కాలిక బిల్డింగ్లు రెండు కట్టి ఇదే అసెంబ్లీ అనుకోండి, ఇదే మనకి చిన్నప్పుడు చెప్పారు, ఇదిగో పప్పు, ఇదిగో ఉప్పు, ఇదిగో కూర, సాంబార్ అన్నట్టుగా అన్నింటినీ అదే అనుకోమని చెప్పారు.
అదే.
సో ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు తను చేసే వాగ్దానాల మీద ఖచ్చితంగా 10 మంది సీనియర్ జర్నలిస్టుని కూర్చోబెట్టుకుని వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పగలిగితే, లేదు ఇప్పుడు మీ ద్వారా నేను వేస్తున్న ప్రశ్నలకి సమాధానం ఈ స్కీములు ఇవి మొత్తం ఆయన మేనిఫెస్టో మొత్తం తీసుకోమనండి, తీసుకుని ఒక్కొక్క దానికి అయ్యే వ్యయం ఎంత, దానికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి, ఎట్లా సమకూర్చుకుంటారని చెబితే అప్పుడు మిగతా ఇదంతా నమ్మొచ్చు. కాబట్టి అది ఆయన చేయడు, జనాన్ని కేవలం మభ్యపెట్టడానికి, అబద్ధాలు చెప్పి మోసం చేయడానికి మాత్రమే ప్రయత్నం చేస్తారు. కాబట్టి వాటిని నమ్మొద్దని మా బోటి వాళ్ళం చెప్తాం.